హాయ్, హలో, నమస్తే, welcome to CM today. నేను మీ మధు. ఏపీలో విపక్ష వైసీపీ టార్గెట్ గా కూటమి సర్కార్ వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఇప్పటికే ఓవైపు మద్యం స్కామ్ లో సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన ప్రభుత్వం, మరోవైపు జగన్ పర్యటన కేసులో ఇద్దరు మాజీ మంత్రులు అంబటి రాంబాబు, విడదల రజనీని విచారణకు పిలిపించింది. ఇక అలాగే మద్యం స్కామ్ లో మాజీ ఎక్సైజ్ మంత్రి నారాయణ స్వామికి కూడా నోటీసులు జారీ చేశారు. ఇదంతా జరుగుతుండగానే మరో వైసీపీ సిట్టింగ్ ఎంపీ భవిష్యత్తుపై ఇవాళ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోబోతుంది. అయితే మాజీ మంత్రి YS Vivekananda Reddy హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న Kadapa MP YS Avinash Reddy ప్రస్తుతం బెయిల్ పై ఉన్నారు. గతంలో Telangana High court ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. దీన్ని రద్దు చేయాలని కోరుతూ సిబిఐతో పాటు ఆయన సోదరి వివేక కుమార్తె సునీతారెడ్డి కూడా పిటిషన్లు దాఖలు చేశారు. ఇక వీటిపై సుప్రీంకోర్టు ఇవాళ కీలక విచారణ జరపబోతుంది. ఇక ఇప్పటికే గత విచారణలో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుపై ఏపీ ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయడంతో ఆయన లాయర్లను కూడా అఫిడవిట్ వేయాలని కోరింది. ఈ అఫిడవిట్ కూడా దాఖలు కావడంతో బెయిల్ పై నిర్ణయం తీసుకునేందుకు సుప్రీంకోర్టు సిద్ధమవుతుంది. గతంలో వివేకా కేసు దర్యాప్తు చేసిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తో పాటు వివేక కుమార్తె సునీత దంపతుల్ని పోలీసులతో కేసులు పెట్టించి వేధించిన వ్యవహారంపై ప్రభుత్వం సుప్రీంకోర్టులో వివరాలు సమర్పించింది. అలాగే సునీతతో పాటు సిబిఐ కూడా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు నిర్ణయంపై ఉత్కంఠత నెలకొంది. ఇప్పటికే వైఎస్ వివేకా కేసులో పలువురు నిందితుల్ని అరెస్ట్ చేసిన సిబిఐ జైలుకు పంపింది. అయితే ఇందులో కొందరు బెయిల్ తీసుకున్నారు. అయితే వీటిని highcourt లో సవాల్ చేయకుండా సిబిఐ నాంచుతుందన్న ఆరోపణలు ఎదుర్కొంటుంది. ముఖ్యంగా వివేకా కేసులో దర్యాప్తు పూర్తి చేయకుండా సిబిఐ ఆలస్యం చేయడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కోసం సిబిఐ ఏ మేరకు పట్టుబడుతుందన్న దానిపై సుప్రీం నిర్ణయం ఆధారపడి ఉంది. ఇక వెయిట్ చేసి చూద్దాం, ఇక అవినాష్ రెడ్డికి శిక్ష పడుతుందా, లేకపోతే నిర్దోషిగా బయటకు వస్తారా, లేకపోతే బెయిల్ దొరుకుతుందా అని. మరి ఇలా ఉంటే ఇక వైసీపీ వారికి ఇప్పటి ప్రభుత్వంలో చుక్కలు కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఇక మద్యం లిక్కర్ స్కామ్ కావచ్చు, ప్రతి విషయంలో కూడా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారని వైసీపీ వాదనలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం ఇక వైసీపీ అధినేతలు అంటే వైసీపీ అంటే YSRCP హయాంలో ఎవరైతే చిందులు తొక్కారో వారి కాళ్ళను విరగ్గొట్టే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ ప్రతి విషయం కూడా ఆయన అనుచరుల విషయంలో, ఆయన సోదరుల విషయంలో, ఆయన కార్యకర్తల విషయంలో అయినా సరే ఇక ఏది పట్టించుకోవాలో తెలియక జగన్మోహన్ రెడ్డి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక అన్ని విధాలా ఇక కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టినట్టు తెలుస్తుంది. మరి మనం కూడా వెయిట్ చేసి చూద్దాం ఇక చివరికి ఏం జరగబోతుందా అని.